B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట రాజుపాలెం రామవరం రోడ్డు వేయించాలని బుధవారం మాజీ మంత్రి మాజీ ఎంపీ తోట నరసింహం నిరసన తెలియజేయడంపై ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పందించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి నరసింహం గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఈ రోడ్డును పూర్తి చేయాలని చాలా స్పష్టంగా తెలియజేసినందుకు ముందుకు ఆయన స్వాగతిస్తున్నారని అన్నారు. గత టీడీపీ పాలనలో రింగ్ రోడ్డు సామర్లకోట గోకవరం రోడ్డు నేను శాంక్షన్ తెచ్చుకుంటే రాజుపాలెం రామవరం రోడ్డు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఆనాటి పార్లమెంట్ సభ్యులు తోట నరసింహం శాంక్షన్ తెచ్చుకున్నారని, ఈ రెండు రోడ్లు నేను పూర్తి చేయించుకున్నాను. ఆ రోడ్డుకు టెండర్లు పిలవకపోవడం అయితే తర్వాత ఎన్నికల రావడం, ఎన్నికల్లో వైసీపీ గెలిపింది.
డిపార్ట్మెంటు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఈ పనులు చేసి తీరాల్సిందే, ఎందుకంటే పద్నాలుగు పనులు నువ్వు తీసుకున్నావు, అవి క్యాన్సిల్ చేసేటటువంటి ఆలోచనతో మేము లేవు, నువ్వు చెయ్యాలి అని చెప్పేసి తిరిగి వాళ్ళకి సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. ఈ లిటిగేషన్లో పడిపోయి ఇవాళ ఈ రోడ్డు ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనికి బాధ్యత వహించాల్సింది సంవత్సరంన్నర కాలమో సంవత్సరమో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేశారు ఈయన. గత వైసీపీ ప్రభుత్వంలో తోట నరసింహ గారు ఇన్ఛార్జిగా పనిచేశాడు. నిజంగా ఆ రోడ్డు మీద రోజు ఆయనే వచ్చేవాడు, ఇక్కడికి వెళ్ళేవాడు. ఆయనకి ఏమాత్రం దాని మీద పని చేయించాలనే చిత్తశుద్ధి ఉన్న ఈవేళ ధర్నా చేసినటువంటి అంత బాధ్యత ఆ వేళ తీసుకుని ఉంటే ఈ రోడ్డు ఆ వేళ కంప్లీట్ అయిపోయింది కదా, సంవత్సర కాలం సరిపోదా రోడ్డు వేయడానికి? గౌరవ మాజీ అమాత్యులు నేను అడుగుతున్నాను, దానికి ఆయన సమాధానం చెప్పలే. ఇక్కడ ఆయన అడగచ్చు, నువ్వు కూడా ఆ రోజుల్లో మంత్రిగా, నువ్వు కూడా ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు కదా అని చెప్పేస్తాను. ఎస్, నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఆ రోజుల్లో. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మూడు వర్కులు, మూడు వర్కుల్లోనే రెండు వర్కులు నేను శాంక్షన్ తెచ్చాను. ఒకటి రింగ్ రోడ్డు, రెండు సామర్లకోట గోకవరం రోడ్డు. ఈ రెండు వర్కుల్ని అప్పుడు నేను టెండర్లు వేయించుకోవడం, వర్కులు చేయించుకోవడం కూడా పూర్తి చేసుకున్నాను. మూడో వర్క్ ఆయన పెట్టాడు, ఆయన శాంక్షన్ తెచ్చాడు, దాన్ని ఆయన చేయించాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి నేను అందులోకి వెళ్ళినట్టయితే ఇబ్బంది పడతాడని చెప్పేసి నేను వెళ్ళకపోవడం కారణం.
సరే, అవన్నీ గతించిపోయాయి. వారిని నేను డైరెక్ట్గా అడిగేది ఏంటంటే, మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అంటే సారీ వైసీపీ పార్టీలో ఉన్నారు, ఒక మాజీ ఎంపీగా, ఓ మాజీ మంత్రిగా, ఒక పెద్ద స్థాయిలోనే మీరున్నారు. శాసన ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి శాసనసభ్యుడిని కూడా పక్కగా పెట్టి జగ్గంపేట నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా మీరు ప్రకటించుకుని వచ్చారు. శాసనసభ్యుని పక్కకు పెట్టేశారు. అంత ఇన్ఫ్లుయెన్స్.